హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మీ అందరి కోసం ఒక చిన్న కథ చెప్తాను, వినండి ఫ్రెండ్స్. ఒకసారి ఒక ఇంట్లో ఒక పెద్ద కుండలో సగానికి మజ్జిగ చేసి పెట్టారు. పొరపాటున వాళ్ళు మూత పెట్టడం మర్చిపోయారట. ఎలాగో రెండు కప్పలు వచ్చి ఆ మజ్జిగలో పడిపోయాయి. అప్పుడు అవి ప్రాణభయంతో అందులో నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించసాగాయి. రెండు కప్పలు ఎగురుతూ ఆ కుండ అంచు మీదకి ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉన్నాయి. కుండ అంచు మీదకి చేరుకున్నట్లయితే అక్కడి నుంచి కిందకి దూకవచ్చని వాటి ఆలోచన. అలా ఎగురుతున్నాయి, కానీ కుండ అంచునవి చేరుకోలేక జారి మళ్ళీ కుండలోనే మజ్జిగలోనే పడిపోతూ ఉన్నాయి. అయితే అలా ఎగిరి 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 ఎన్నోసార్లు అవి మళ్ళీ మళ్ళీ మజ్జిగలో పడిపోయాయి. ఇక ఒక కప్పకు చాలా విసుగనిపించింది. ఇక నేను ఎగరలేను, నా వల్ల కాదు అనుకొని అది ఇక ఎగరడం మానేసింది. అప్పుడు అది ఊపిరాడక ఆ మజ్జిగలో అలాగే చనిపోయింది. ఇక రెండో కప్ప మాత్రం తన ప్రయత్నం ఆపకుండా ఎన్నిసార్లు పడిపోయినా సరే మళ్ళీ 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 ప్రయత్నిస్తూనే ఉంది. ఎగురుతూ ఉంది, అంచును తాకి జారి మళ్ళీ కుండలో పడిపోతూ ఉంది. అలా ఎన్నోసార్లు చేయగా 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 ఆ మజ్జిగ బాగా చిలికినట్లయి వెన్న తయారైంది. ఆ వెన్న మజ్జిగ మీద తేలుతూ ఉండడం వలన కప్ప ఆ వెన్న మీదకి ఎక్కింది. అప్పుడు కొంచెం హైట్ రావడం వలన అది సులభంగా కుండ అంచు మీదకి ఎగరగలిగింది. అలా కుండ అంచును చేరుకోగానే కిందకు దూకి తన ప్రాణాలను కాపాడుకుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్? విజయం సాధించాలంటే నిరాశ పనికిరాదు, నిరంతర కృషి అవసరం. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Bye friends.